హాయ్ అండి, welcome back to our channel. చూడండి, మీల్ మేకర్ బిరియాని అండి. చక్కగా మామూలు నార్మల్ రైస్తోనే, బిర్యానీ రైస్తో కూడా పని లేకుండా చక్కగా ఈ విధంగా ఎక్కువ స్పైసెస్ లేకుండా చిటికెలో చేసేసుకునే బిర్యానీ అండి. మీల్ మేకర్ స్మెల్ ఎక్కడ రాకుండా ఈ చిట్కాలతో బిర్యానీని రెడీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. మీల్ మేకర్ ఒక కప్పు నిండుగా మీల్ మేకర్ తీసుకొని హాట్ వాటర్లో నానబెట్టుకోవాలండి ఒక అరగంట సేపు. అప్పుడు వాటర్ అంతా తీసేసిన తర్వాత పక్కన ఉంచుకొని ఒక కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మిల్ మేకర్ని తీసి పక్కన ఉంచుకుందాము. ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై చేసినందువల్ల మీల్ మేకర్ టేస్ట్ చాలా బాగుంటుందండి, పచ్చివాసన రాదు. ఇలా బిర్యానీ మసాలా అంతా వేసుకొని ఒక్క ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని రెండు పచ్చిమిరపకాయలు, వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఆలు, క్యారెట్, పూలుగోబీ ఇవన్నీ వేసానండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి. చూడండి, ఒక్క టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ వేసేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకుందాము. పెరుగులో ఈ విధంగా కొద్దిగా పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, కొంచెం అంత జీలకర్ర పొడి, కొంచెం అంత గరం మసాలా పొడి వేసుకొని ఈ విధంగా కలుపుకొని మనం ఏదైతే వెజిటేబుల్స్ ఫ్రై చేసుకుంటున్నామో దాంట్లో వేసేసుకోవాలండి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఉన్నాము. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదండి, ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేసుకొని రెండు విజిల్స్ పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం ఏదైతే మీల్ మేకర్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో ఆ మీల్ మేకర్ వేసుకొని కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ విధంగా అటు ఇటు కలుపుకొని మనం తీసుకున్న రైస్ ఉంది కదండి, రైస్ నానబెట్టి పక్కన పెట్టుకున్నాము ఒక కప్పు వరకు. ఆ రైస్ని వేసేసుకొని మనం ఏదైతే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నామో వెజిటేబుల్స్ మసాలా అంతా దీనిలో వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, చక్కగా కలుపుకొని తగినంత ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకొని ఈ విధంగా మూత పెట్టి మగ్గనిద్దాము. చూడండి, కరెక్ట్గా వాటర్ అంతా సరిపోయింది. ఈ విధంగా ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఫైనల్గా కొంచెం అంత కొత్తిమీర వేసేసుకుంటే చూడండి, ఈ విధంగా మూత పెట్టి ఒక్క రెండు నిమిషాల సేపు అలా ఉంచితే చాలా చక్కని మీల్ మేకర్ బిరియాని అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోకి ఈ విధంగా పెరుగుని రైతాగా చేసుకొని వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా గ్రేవీ ఏం అవసరం లేదు, చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన మీల్ మేకర్ బిరియాని అండి, నిమిషంలో చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే మీల్ మేకర్ స్మెల్ సపరేట్గా రాదండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.